అక్కడ
Hi friends, welcome to Anki Dhanu 590 YouTube channel. Friends, పొద్దున్నే మన పావురాన్ని బయటికి మామూలుగా ఇడిచినట్లు ఇడుతుంటే అది ఉన్నట్లుండి ఇంకా అడవి పావురే కదా, అది ఎప్పుడెప్పుడు బాగా అయితే వెళ్ళిపోవాలని చూసింది. ఆ మోటార్ మీద నిలబెడదామని ఆ మోటార్ మీద నిలబెడితేనే ఇంక వెళ్ళిపోయింది సర్రని. అదిగో ఆడ ఊర్లో ట్యాంకీ ఉంటే ఆ ట్యాంకీ మీదకి వెళ్ళిపోయి నిలబడింది. అటు పోయి చూద్దాము, ఇంకా లేపితే ఇంక వెళ్ళిపోతుందా, ఇంక వెళ్ళిపోతే వెళ్ళిపోని ఇంకా హ్యాపీగా. ఇంకా అది బాగైంది కాబట్టి అంత దూరం వెళ్ళిపోయింది. అసలు మా ఇంటికి ఆ ట్యాంకీకి చాలా దూరం ఉంది. అంత దూరం లేచిపోయిందంటే అది ఇంక బాగా రెక్కలు గిక్కలు అన్నీ రికవర్ అయింది. పై చూద్దాం ఆడుందా లేదా అని. ఉంది, కూర్చొని ఉంది, చూద్దాము. పెద్దమ్మ అనేసరికి పా పెద్దాం పా
పట్టుకొద్దాం.
పట్టుకొద్దాం. పట్టుకొచ్చేదేం లేదు, పోతే మనలే. ఫ్రెండ్స్, ఆ ట్యాంకీ తగ్గ పోతాము, పోయి చూద్దాము. వాటికి పోతే వాళ్ళు మనుషులు పనిచేసే వాళ్ళు ఎక్కితేనే అది అక్కడి నుండి మళ్ళా లేచిపోయింది. ఇంక అక్కడైతే ఇంకా లేదు పావురేవు, ఇంకా అడవిలోకి వెళ్ళిపోయింది. ఇంక అట్లే లేచిపోయింది అది. మొత్తానికి దాని హెల్త్ బాగా అయింది. దాని రెక్కలు అన్నీ రికవర్ అయిన తర్వాత లేచిపోయింది. హ్యాపీను. ఏ అవినాష్, అవినాష్ గడు కొడుక సైలెంట్గా అయిపోయినాడు. పోతే మళ్ళీ ఇంకోటి పట్టుకొద్దాంలే అవినాష్.
అది ఉన్నాయి కదా బాబా, ఇన్నోటి ఉన్నాయి.
ఏం చేస్తాం, మనకు పావురాలు అవసరం లేదులే.
ఇల్లు మీద బాగా అంతా సత్త సత్త ఉంటుంది, పీ అంతా ఎరిగింటది.
<laughs> పోతే మళ్ళీ అది అడవి పావురే ఉండదు ఇంట్లో, పెంచుకునే ఉండు. ఈసారి సన్న పిల్ల పట్టుకొచ్చుకొని పెంచుదాంలే. అవుతుందిలే, పెద్దగా అవుతాయి, మళ్ళా పెద్దగా చేస్తే పెద్దగా అవుతాయి. చూడు, కుక్క బాధపడద్దులే అవినాశు అని వచ్చింది దగ్గరికి కదా.
ఇన్ని కుక్కలున్నా మళ్ళీ.
పోదామనిలే, ఇంకోటి పట్టుకొద్దాంలే అవినాశు.
ఇప్పుడే పట్టుకుంటాం, ఇప్పుడే
ఎప్పుడంటే అప్పుడు ఎట్లు పట్టుకొస్తాం, మన కోసం ఉంటాయా వాడి పిల్లలు? మళ్ళీ పోయి పట్టుకొద్దాంలే. ఏమన్నా సన్న
సెలవులు వచ్చి పట్టుకొద్దాం.
సెలవుల్లో పట్టుకొద్దాంలే.
అట్లే పాడక్కి సినిమాకి సెలవులకి అట్లే పిల్లలు ఉంటాయి కదా, దానిలోకి పోయొద్దాం.
సరేలే. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.